Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ ను విడుదల చేసిన MLA బొజ్జల. శ్రీకాళహస్తి పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయం నందు పత్రికా సమావేశం నిర్వహించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలు ఏ మధ్యవర్తులు, నాయకుల చుట్టూ తిరగకుండా మండలానికి ఒక ఫోన్ నంబర్ను కేటాయించి ఆ ఫోన్ నంబర్కు నేరుగా ఫోన్ చేసి ప్రజా సమస్యలు తెలుపగలరని MLA గారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
చేస్తాం. తద్వారా మీరు నా దగ్గర రానవసరం లేదు, అవసరం ఉంటే రావచ్చు, నేను కాదంటలే, రానవసరం లేదు. సెకండ్లీ, లీడర్ల మధ్యలో వీళ్ళని పట్టుకొని రావాలా వాళ్ళు పట్టుకొని రావాలా అని కామన్ మ్యాన్కి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్గా నేను ర్యాండమ్గా వీక్లీ అట్లీస్ట్ ఒక యాభై కాళ్ళు వంద కాళ్ళు ఎవరైతే నాకు వచ్చినా వాళ్ళు తిరిగి చేస్తా, అమ్మా ఈ పని అయిందా, ఏంటి పరిస్థితి, కార్లో పోతున్నాను ఫోన్ చేస్తాను, అమ్మా సూర్యుడు నీ పని అయిందా, ఆ రోజు అడిగావు కదా పోలీసు విషయం ఏమైంది, పలానా దగ్గర రూరల్ ఇష్యూ ఉంది, పాత ఎదతో బడి లేచిందంతా ఇదే కదా, పదహారు కేసులు, పోలీస్ స్టేషన్ పోవాలా కూర్చోవాలా, వాళ్ళు పొద్దునే కూర్చోబెట్టారు, ఏ నో నాన్సెన్స్. ఒకవేళ స్టేషన్లో కూడా ఎవరైనా పిలిపించి ఇబ్బంది పెడుతున్నా అక్కడి నుంచి కూడా ఫోన్ చేసి పలానా కేసు, పలాని స్టేషన్లో పలానా ఎస్ఐ పలానా సిఐ కరప్షన్ చేస్తున్నాడు, లేకపోతే పలానా డబ్బులు అడిగినాడు, పలానా ఇటు చేస్తున్నాడు, every complaint will be registered. ఎవరి మీదన్నా ఒక ఆఫీసర్ మీద పది నుంచి పదిహేను కంప్లైంట్లు వస్తే అతన్ని ట్రాన్స్ఫర్ చేసేస్తాం, అతన్ని ఉంచాం, కరప్షన్ కేసు కింద బుక్ చేసుకుంటాం, వాళ్ళ కంప్లైంట్ రాసుకుంటాం, వాళ్ళ మీద కేసు పెట్టి అవసరమే సస్పెండ్ చేసే వారి పరిస్థితులు పోతాం. ఇది ఒక కొత్త సిస్టమ్ తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఒక is of doing business ఏ రకంగా ఒక బిజినెస్ పీపుల్ చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడో అలానే ease of getting your work done from your household, అంటే మీ ఇంటి నుంచే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవచ్చు. పైగా ఇవన్నీ కూడా ఒకరిని గురించి కంప్లైంట్ చేసినా సరే ఇవన్నీ కూడా గుప్తంగా పెడతాం. ఈ ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళు మన కాళహస్తి వాళ్ళు కాదు, బయట వాళ్ళు. ఎందుకంటే కొన్నిసార్లు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంప్లైంట్ రెడ్డి పలానా దగ్గర పని చేయట్లేదు అను అని అన్నారు అనుకో, it's a complaint on me. ఎందుకు పని చేయట్లేదు, ఎక్కడ రెస్పాండ్ కాలేదు, ఎవరు వాళ్ళు రెస్పాండ్ కాలేదు, ఇవన్నీ బ్యాక్ అండ్ వర్క్ చేసుకొని ఆ ఎవరైతే కంప్లైంట్ అంటూ ఉంటాడో అతనికి ఫోన్ చేసి, అయ్యా ఏం ప్రాబ్లము, నా వల్ల ఏం తప్పు జరిగింది, ఎందుకు పని చేయలేకపోతున్నాను, నేను ఎవరు ఆపాడు, తద్వారా నీ పని ఏంది, నీ బాధ ఏంది, ఆయన బాధ సాల్వ్ చేసే పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను నేను ఒక టైం బౌండ్ ఎమ్మెల్యే ప్రతిసారి మీకు చెప్పా. ఎన్ని రోజులు మేము ఏం పని చేసినా, ఏం డెవలప్మెంట్ చేసినా time bound time bound time bound పెడతా ఉంటాం. ఇది కూడా మీ ప్రాబ్లమ్స్ ఏముంటాయో అవన్నిటికి కూడా టైం బౌండ్ పెట్టి చేద్దాం. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో నిష్ఠ దరిద్రంగా పాలన చేశారు. ఒక రోడ్ వేయలే, ఒక రైట్ లైట్లు వేయలే, చేసిన పని ఎక్కడేసిన గొంగలు అట్టే ఉంది. ఇరవై సంవత్సరాలు వెనుక పోయాం. కాబట్టి ఈ పాలన వల్ల ఒక మంచి ప్రభుత్వం, ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇది ఒక బెస్ట్ తరంగా కొత్త యువతరం వచ్చింది, కొత్తగా ఆలోచన ఉంది, కొత్తగా పనిచేస్తాం. Let it be any problem, మీ కేసులు ఏ ప్రాబ్లం కాదు. ఇంకోటి కూడా మీకు చెప్తా తలుచుకున్నాను, ఎవరన్నా పోయినా జరిగిన ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎంత అక్రమాలు అన్యాయం జరిగాయో మీకు తెలుసు. ఇదంతా పర్సనల్ పబ్లిక్ కార్డుకి అంతా కూడా.